ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే టైల్స్ వేపిద్దామనేసి అయితే మా షాప్కి అయితే వచ్చామండి, మా ఊర్లోనే. చూడండి, ఈ టైల్స్ అన్ని చూస్తున్నా, ఏ కలర్ బాగుంటుందో ఇంటికి సెట్ అయిద్ది అనేసి చూస్తున్నా. నాకైతే ఈ కలర్ ఇవైతే నచ్చినవి. మా బావ కూడా ఇవే చెప్పిండు, తీసి ఇవి వేపిద్దామనేసి అన్నాడు. ఇది ఒకటి, రెండు బాత్రూమ్లే కదండి, బయట లోపల, అందుకనేసి ఇది ఒకటి. ఇవేంటి బాబు డా అంశాలు, అవి ఒకటి వేపిద్దాం అనుకుంటున్నాం.
హంసలు.
మనం టైల్స్ సెలక్షన్ ఎలా ఉందో కామెంట్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎలివేషన్కి వచ్చేసి అక్కడ ఉంది చూడండి, పైన ఆరెంజ్ కలరు, అదైతే వేపిద్దాం అనుకుంటున్నాము. ఈ మూడు అయితే సెలెక్ట్ చేసామండి మా ఇంటికి అయితే. అయితే మల్టీ కలర్లు అన్ని ఉన్నాయి కాబట్టి న్యాచురల్గా ఉంటే చూడడానికి కూడా అన్ని కలర్స్ లెక్క బాగుంటది అనేసి మాకైతే అదైతే నచ్చిందండి. మీకు కూడా ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంటికి అయితే ఇక్కడ టైల్స్ అయితే బాగానే ఉన్నాయి ఊర్లో, మా ఊర్లోనే. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇంటి పైన మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.